హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. టూ డేస్ అయింది కదా వీడియోస్ అయితే అప్లోడ్ చేయక. సో ఇవాళ సండే రోజు వీడియో అండి. సండే రోజు అయితే Hyderabadలో బోనాలు అనమాట. ఇంకా నేను మార్నింగ్ అయితే లేచి బయట ఇలా కలర్ వేసుకొని తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ స్టార్టింగ్లో నావి ముగ్గు వీడియోసే ఉండే కదా, సో చాలా రోజుల తర్వాత ముగ్గు వీడియోస్ అనేవి చూపిస్తున్నాను అనమాట. ఇంకా సండే రోజు బోనాలు కదా, నిన్న బోనాలు అయితే ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ముందు పోస్ట్ చేసిన వీడియోకి అయితే మంచి కామెంట్స్ అయితే వచ్చింది, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. అంటే చాలామంది నన్ను సపోర్ట్ చేస్తూ చెయ్యు వీడియోస్ పర్లేదు అలాగే అనుకుంటారు అంటూ చాలామంది మంచి కామెంట్స్ అయితే చేశారు. మీ కామెంట్స్ నాకు ఎంతో బూస్టింగ్ ఇచ్చాయన్నమాట. మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయినాము బోనాలు చూడ్డానికని. మేము వెళ్ళేదే చూడ్డానికి కాబట్టి ఇక్కడ ఒక ఆమె పైన ఎండుతుంటే ఇక్కడనే నిల్చొని చూస్తున్నాము. అమ్మవారు అని తలుచుకుంటే అమ్మవారు ఇట్లా పైకి వస్తుంది అనమాట, అంటే ఒంటి మీదకి వచ్చేస్తుంది. అట్లా బోనం ఎత్తుకొని గుడి దగ్గర దాకా ఆడుకుంటూ వెళ్తారు కదా చాలామంది, ఇట్లా డ్యాన్స్ చేసుకుంటూ డప్పు సౌండ్తోని ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతారు. నెత్తి మీద బోనం పెట్టుకొని చేసుకుంటూ వెళ్తే చూడ్డానికి కూడా మంచిగా అనిపిస్తుంది. బాగానే చేశారనుకోండి మేము వెళ్ళేటప్పుడు. అది కూడా ముందు వీడియోస్లో అయితే ఉంటాయి చూడండి. అదే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇష్టం అంటే వాళ్ళు ఎప్పుడు తీయాలనుకుంటే అప్పుడు వెళ్తారండి. కొంతమంది మార్నింగ్ వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆఫ్టర్నూన్, కొంతమంది ఈవినింగ్, ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు వెళ్తూ ఉంటారనమాట. ఒక టైంకి అంటూ ఏముండదు, ఎవరు అనుకూలంగా వాళ్ళు అక్కడికైతే వెళ్ళిపోతారు. ఇప్పుడు ఊర్లో మా ఊర్లో ఎట్లా ఉంటుందంటే అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి అక్కడ నుంచి ఒకటేసారి డప్పు సౌండ్లతోని అక్కడ దాకా దేవత దాకా వెళ్తారనమాట. కానీ ఇక్కడనేమో అట్లా ఉండదు, ఎవరు నచ్చినట్టుగా వాళ్ళు అదే టైంకి వెళ్తుంటారు, వస్తుంటారు. నైట్ వరకు జరుగుతూనే ఉంటుంది. ఫస్ట్ ఎవరైనా వచ్చేవాళ్ళు ఇక్కడ ఎల్లమ్మ దగ్గర మొక్కుకొని ఇక్కడ బోనం ఇచ్చేసి ఆ తర్వాత కట్టమైసమ్మ దగ్గరికి వెళ్తారు. ఇంకా దేవతలు అందరికీ చేస్తారు కదా, ఒక్కరికి అని కాదు, ఎవ్వరు ఇంటి దేవత ఉంటారో వాళ్ళకి ఇట్లా బోనం చేస్తారు. బోనం అంటే ఏంటి అనుకుంటున్నారు? నాకైతే ఇంతకు ముందు వరకు అయితే తెలియదు, నేను కూడా రీసెంట్గానే తెలుసుకున్నాను. బోనం అంటే భోజనం అని అర్థమని. పూర్వకాలంలో డిసీజ్ వచ్చినప్పుడు ఒకతను మహంకాళికి మొక్కుకుంటారంట, ఈ విధంగా అందరికీ ప్లేగ్యో డిజీజ్ అయితే వచ్చింది, ఈ డిసీజ్ వల్ల చాలామంది చనిపోతున్నారు కాబట్టి ఇదంతా డిసీజ్ అంతా తక్కువైపోతే కనుక నీకు ప్రతి సంవత్సరము బోనం అయితే అంటే భోజనం అయితే పెడతాను అని మొక్కుకుంటారంట. సో ఇంకా అప్పటి నుంచి అది డిసీజ్ తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత ఇంకా ఆయన బోనం లాగా చేసి అందులో బోనం అంటే కుండకి అట్లా బొట్లు అవన్నీ పెట్టేసి ఇంకా అందులో భోజనం పెట్టి అమ్మవారికి అయితే తీసుకెళ్తారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు బోనం అనేది కంటిన్యూస్గా ప్రతి ఇయర్ చేస్తూనే ఉన్నారంట. అయితే చాలామందికి బోనం అంటే బోనాల పండుగ అంటే బోనాల పండుగ అంటే ఈ విధంగా అని, కానీ అసలు రీజన్ ఏంటి అనేది యాక్చువల్గా అయితే తెలియదు, నాకు కూడా తెలియదు అనుకోండి. నేను రీసెంట్గానే తెలుసుకున్నాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ తప్పు కనుక చెప్పి ఉంటే కామెంట్స్లో అయితే రాయండి, నాకు తెలిసిందైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ పూర్వకాలంలో పాటించింది ఇప్పటికీ అదే విధంగా సంవత్సరం సంవత్సరము చేస్తూ వస్తున్నారు. అయితే ఈ ఆషాఢంలోనే ఎందుకు చేస్తారు అని అంటే, ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడడంతోన వాతావరణంలో కొన్ని మార్పులు అయితే వస్తాయి కదా. సో మార్పుల వల్ల పిల్లలు కానీ పెద్దలు కానీ ఇంకా ఊరు వాడ అంతా ఎవరైనా ఎట్లాంటి డిసీజెస్కి రావద్దు అని చెప్పి ఆషాఢంలో చేస్తారు. ఆషాఢంలోనే వర్షాలు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి ఇప్పుడే అందుకని ఈ ఆషాఢం కంప్లీట్ అయ్యేలోపు బోనాలు అయితే ఇస్తారనమాట. అంటే ఊర్లలో కొంచెం శ్రావణ మాసంలో కూడా చేస్తారనుకోండి, కానీ ఇక్కడ Hyderabad లో అయితే ఆషాఢంలోనే పర్టికులర్గా అందుకని చేస్తారు. ఇంకా మేమైతే కట్టమైసమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. చూసారా డెకరేషన్ అయితే ఏ విధంగా చేశారు, కొంచెం సింపుల్గానే చేశారు. ఎందుకంటే ఆఫ్టర్నూన్ కూడా వర్షం వచ్చింది. ఇంకా ఈ వర్షంతోనే బోనాలు చూడడానికి వెళ్తామా లేదా అని అయితే మేము అనుకున్నాము. ఇంకా చేసేవాళ్ళు ఎట్లా అనుకున్నారు, ఏదో విధంగా వెళ్తారులేండి. కానీ ఇక మేము చూడడానికి వెళ్ళాం కాబట్టి అప్పటికంటే ఈ లాస్ట్ టైం కంటే ఈ ఇయర్ కొంచెం తగ్గింది. ఇంకా గ్రాండ్గా మొత్తం పూలతోనే డెకరేట్ చేసి మంచిగా చేస్తారు. ఈసారి అయితే కొంచెం సింపుల్గా చేసినారు. ఏదేమైనా దేవతకి భోజనం సమర్పించాలి అనే ఉద్దేశంతోనే చే చేశారు. ఈ వర్షాలు పడడంతోనే కొంచెం డిస్టర్బ్ అయ్యారనుకోండి, కానీ వర్షాలు పడినా సరే అమ్మవారికి భోజనం ఇవ్వడం అయితే మానుకోలేదు. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. ఇది స్టార్టింగ్లోనే చెప్పాలి కానీ మధ్యలో చెప్తున్నాను. Hyderabad లో బోనాలు ఎట్లా స్టార్ట్ అయిపోతాయి, ఫస్ట్ గోల్కొండ దగ్గర నుంచి ఇంకా సికింద్రాబాద్ బోనాలు అని, ఉజ్జయిని మహంకాళి అని, బల్కంపేట అని, ఆ విధంగా ఒక్కొక్క సండే అట్లా చేసుకుంటూ వస్తారు. కాబట్టి హైదరాబాద్ మొత్తము మళ్ళీ లాస్ట్ సండే ఏదైతే అమావాస్య వెళ్ళక ముందు సండే ఉంటుందో ఆ రోజు Hyderabad bonalu అని చెప్పి చార్మినార్ దగ్గర ఇంకా మొత్తము అన్నీ హైదరాబాద్ అందరూ ఒకటే రోజు సెలబ్రేట్ చేసుకునేలాగా అయితే చేస్తారు. కొంతమందికి బోనం సమర్పించే ఉంటుంది, కొంతమందికి నీరు మాత్రమే సమర్పించే ఉంటుంది. ఇంకా మేము బోనం అయితే సమర్పిస్తాము, కొంతమంది నీరు దేవతకి నీరు మాత్రమే ఇస్తారు. మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళినాము, త్రీ థర్టీ ఫోర్కి అట్లా వెళ్ళినాం అనుకుంటా. కానీ నైట్ వరకు ఉంటే మాత్రం ఇంకా జనాలు ఎక్కువ మంది వచ్చేవాళ్ళేమో. మేము తొందరగా వెళ్ళినాము కాబట్టి మాకు కొద్దిగా కొంచెం మంది కనిపించారనమాట.
మేము ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ వేరే దగ్గర చూడ్డానికి అయితే వెళ్దాము అని స్టార్ట్ అయినాము. కాకపోతే కొంత దూరం వెళ్ళిన తర్వాత వర్షం చినుకులు అయితే వచ్చేసినాయి. సో దానివల్ల మేము మళ్ళీ కొద్దిగా దూరం ఆలోచించి వెళ్ళి ఆలోచించి వెళ్ళాలా లేదా అని ఆలోచించి అట్లాగే వర్షం వస్తుంటే మళ్ళీ రిటర్న్ వచ్చేసామన్నమాట. వెళ్తుంటే ఎక్కడ చూడండి అమ్మవారు ఎక్కడైతే ఉంటారో అక్కడ మొత్తం పొంగల్స్ పెట్టి లైటింగ్స్తోనే మొత్తం డెకరేషన్ అయితే చేసేసినారు. మరి ఎక్కడ ఏ టైంకి అయితే బోనాలు అయితే తీస్తారో నాకు తెలియదు, కానీ మా సైడ్ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంటిన్యూస్గా వెళ్తూనే ఉంటారు. ఒకరొక్కరు కూడా వెళ్తూ ఉంటారు. అందరూ గుంపుగా వెళ్ళాలని కూడా ఏముండదు ఇక్కడ. మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం, వర్షం ఎక్కువ అయ్యేలాగుందని చెప్పి. మళ్ళీ ఇంకా మా పిల్లలు కూడా ఉన్నారు కదా, అందుకని వెళ్తున్నాము. సో ఇదండి ఇవాళ video. Thank you so much అండి ఫుల్గా వాచ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. ఇంకా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ కూడా చేయండి. Thank you so much అండి.